హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? రోజు చేసుకునే పని విసుగ్గా కాకుండా చాలా సింపుల్గా ఆడుతూ పాడుతూ చేసుకునే కొన్ని useful kitchen tips అయితే ఉన్నాయి. సో తప్పకుండా చూడండి. ఈ టిప్స్తో మన పని ఈజీ అవుతుంది, అలాగే మన టైము మనీని రెండింటిని కూడా సేవ్ చేసుకునే tips అండి. ఇంట్లో మనకి పెద్ద పెద్ద సిజర్స్ అనేవి వాడుతూ ఉంటాం కదండి. ముఖ్యంగా స్టిచ్చింగ్ చేసేవారు అంటే క్లాత్స్ కట్ చేయడానికి గట్ట ఇలాంటి పెద్ద పెద్ద సిజర్స్ గట్ట యూజ్ చేస్తూ ఉంటారు. అయితే ఈ సిజర్స్కి ఏంటి అంటే మనకి మధ్యలో స్క్రూ ఉంది చూసారు కదా, ఇలా గోల్డ్ కలర్లోని. ఈ స్క్రూ అనేది ఒక్కొక్కసారి టైట్ అయిపోతూ ఉంటుంది. ఇలా టైట్ అయిపోయింది అనుకోండి, మనము ఈ సిజర్ తోటి ఏ క్లాత్స్ కట్ చేసినా సరే అంత ఈజీగా కట్ అవ్వు, అంటే మనకి ఫ్రీగా మూవ్ అవ్వన్నమాట. సో ఆ స్క్రూ దగ్గర ఏంటి అంటే గట్టిగా అయిపోయి మనకి ఫ్రీగా లేకుండా ఉంటుంది. అలాంటప్పుడు చూసారా, ఇలా కొంచెం వ్యాజ్లైన్ ఉంటుంది కదండి, ఇలా వ్యాజ్లైన్ని ఇలా చేతితో తీసుకొని మనము ఈ యొక్క స్క్రూకి ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా క్రింద పైన ఇలా అప్లై చేయడం వల్ల ఏంటి అంటే మనకి స్క్రూ అనేది ఫ్రీ అవుతుంది, గట్టిగా కాకుండా మరి రఫ్గా కాకుండా అది స్మూత్గా అయ్యి మనకేంటి అంటే మన సిజర్తో ఏదైనా కట్ చేసేటప్పుడైనా సరే మనకి ఫ్రీగా మూవ్ అవుతుందన్నమాట. ఈజీగా క్లాత్స్ను కూడా మనం కట్ చేసేవచ్చు. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. చూసారు కదా, ఇలాంటి సిజర్సే కాకుండా మనము ఇలాంటి సిజర్స్ కూడా వాడుతూ ఉంటాము. ఇలాంటి వాటికైనా సరే కొంచెం ఆయిల్ కానీ వ్యాజ్లైన్ కానీ అప్లై చేసుకున్నాం అనుకోండి, అవి ఫ్రీగా మూవ్ అవుతాయి. ముఖ్యంగా టైలరింగ్ చేసేవారికి, స్టిచ్చింగ్ చేసేవారి దగ్గర ఇలాంటి సిజర్స్ ఉంటాయి. సో వాళ్ళకి చాలా బాగా ఈ టిప్ అనేది యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్ అండి. మనము నైట్ అయ్యింది అంటే kitchen మొత్తం క్లీన్ చేసేస్తూ ఉంటాం. కానీ మనం kitchen ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నా సరే బొద్దింకలు అయితే వచ్చేస్తూ ఉంటాయి. బొద్దింకలు బల్లులు అయితే విపరీతంగా వస్తూ ఉంటాయి కదా. సో ఈ బొద్దింకలకి మనకి కెమికల్స్ ఉండే వాటిని ఏమి యూజ్ చేయకుండా ఇంట్లోనే హోమ్ మేడ్గా మనం ఇలా ఒక పౌడర్ని అయితే రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక వన్ స్పూన్ వరకు కూడా టీ పొడిని అయితే తీసుకున్నాను. ఇలా మనకి టీ పొడి అలాగే బిర్యానీ ఆకులు అయితే ఒక రెండు తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసుకుని వీటిని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇవి మనకి హోమ్ మేడ్ అండి, ఇంట్లో ఉన్న వాటితోటే కాబట్టి ఇది మనకి వెంటనే రిజల్ట్ అయితే కనిపించదు. సో ఒక వీక్లీ టూ త్రీ టైమ్స్ అయినా సరే మీరు, లేదా రెగ్యులర్గా ఈ పౌడర్ని మీరు స్టోర్ చేసుకుని అయినా సరే బొద్దింకలు ఎక్కడైతే వస్తాయో అక్కడ మనం వేసుకున్నాం అనుకోండి, చాలా వరకు కూడా మనం బొద్దింకలను అయితే కంట్రోల్ చేయొచ్చు అన్నమాట. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ టీ పొడి అలాగే ఆ బిర్యానీ ఆకు పొడిని ఒక బౌల్లో వేసుకొని ఒక వన్ స్పూన్ వరకు కూడా బేకింగ్ సోడా. నెక్స్ట్ ఇక్కడ చూసారు కదా, నేను టాల్కమ్ పౌడర్ అయితే అంటే పాండ్స్ పౌడర్ కొంచెం యూజ్ చేస్తున్నానండి. సో మనకి పాండ్స్ పౌడర్ యూజ్ చేయడం వల్ల ఏంటంటే మనకి స్మెల్ కూడా బాగుంటుంది. బేకింగ్ సోడా యూజ్ చేయడం వల్ల ఇక్కడ మనం యూజ్ చేసేవన్నీ కూడా మనకి హోమ్ మేడ్ ఇంట్లోనివే కాబట్టి వీటి యొక్క ఘాటుకి, వీటి యొక్క స్మెల్కి, అలాగే వీటిని తిన్నా సరే వాటి కడుపు అనేది కొంచెం ఉబ్బినట్టుగా అయ్యి అవి బయటకు పోయి చనిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయండి. సో చక్కగా ఇలా ఈ టిప్ అయితే ఒక్కసారి ఫాలో అయ్యి చూడండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది.
నెక్స్ట్ మనం ఏంటి అంటే ఈ యొక్క సీజన్లోని పిల్లలకి జలుబు దగ్గు ఎక్కువగా ఉంది అంటే తేనె గట్ట వాళ్ళకి కొంచెం నాలుక పైన పెట్టడం లాంటివి చేస్తూ ఉంటాం కదండి. సో ఈ మనం తీసుకున్న తేనె కూడా అది ప్యూరా లేదా డూప్లికేట్ తేనె అనేది మనకి తెలియదు. సో మనం మార్కెట్లో ఉంది అంటే కొనేసి ఇంకా ఇంట్లో ఇంటికి తెచ్చేసి ఇంకా పిల్లలకి పెట్టేస్తూ ఉంటాం కదా. సో అది ఒరిజినలా లేదా డూప్లికేట్ అనేది ఈ ఒక్క ట్రిక్తో చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. ఫస్ట్ తేనెని ఏదైనా ఒక ప్లేట్లో కానీ ఏదైనా ఒక బౌల్లో వేసుకొని ఇక్కడ చూసారు కదా, ఇలా వాటర్ని అయితే వేయండి. ఇలా వాటర్ని వేసేసి తేనెని చూసారా ఈ విధంగా అటు ఇటు ఇటు అటుగా రఫ్ చేసామనుకోండి, అంటే ఇలా వాటర్ వేసి కదపడం వల్ల ఆ తేనె ఏమైనా సరే వాటర్లో మిక్స్ అయ్యింది అంటే మాత్రం ఇది డూప్లికేట్ గాను, లేదు మిక్స్ అవ్వకుండా మనం వేసిన తేనె అలాగే గడ్డలాగా ఉండిపోయింది అనుకోండి, సో ఇది ప్యూర్ తేనె, ప్యూర్ హనీ అనేది మనం గుర్తించుకోవచ్చు. సో చూసారు కదా, ఇదైతే మాత్రం అస్సలు వాటర్లోని కలవలేదండి. ఇలా మనము వాటర్ వేసాక కూడా కదలకుండా తేనె పాకంలాగా ఉంది అంటే మాత్రము ఇది ప్యూర్ హనీ అని మనం గుర్తించవచ్చు. అదే డూప్లికేట్ అనుకోండి వాటర్లోని చాలా ఈజీగా మిక్స్ అయిపోతుంది, అంటే కలిసిపోతుంది అన్నమాట. నెక్స్ట్ ఇక్కడైతే నేను ఒక బౌల్ తీసుకున్నాను. అలాగే టూ స్పూన్స్ వరకు కూడా గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నానండి. మనము చపాతీలకి రోటీలకి గట్రా యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఆ గోధుమ పిండి అన్నమాట. టూ స్పూన్స్ తీసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ సెకండ్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసరికి మీరు ఇక్కడ సర్పు తీసుకోవచ్చు, లేదా ఏరియల్ కానీ వాసో లిక్విడ్ అయినా సరే ఒక కప్పు వరకు తీసుకోవచ్చు. ఇది కూడా నేను వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్. ఈ లిక్విడ్ వచ్చి నేనే ప్రిపేర్ చేసిన లిక్విడ్ అండి. ఇది హోమ్ మేడ్గా ప్రిపేర్ చేసిన లిక్విడ్. ఇక్కడైతే నేను ఒక వన్ కప్ వరకు తీసుకుంటున్నాను. అయితే చూసారు కదా, ఇక్కడ గోధుమ పిండిలో ఒక వన్ కప్ తీసుకున్నాము లిక్విడ్ అనేది. నెక్స్ట్ ట్యాబ్లెట్స్, ఎక్స్పైరీ డేట్ అయిపోయిన ట్యాబ్లెట్స్ మనం బయట పడేయకుండా ఇలా కూడా వీటిని యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ట్యాబ్లెట్స్ టూ ట్యాబ్లెట్స్ని తీసుకొని అది ఎనీ ట్యాబ్లెట్, ఏ ట్యాబ్లెట్ అయినా సరే డేట్ అయిపోయిన తర్వాత బయట పడేయకుండా దీన్ని మనం ఇలా యూజ్ చేసుకోవచ్చండి. ఇక్కడైతే ఇలా ట్యాబ్లెట్ని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా ఈ పౌడర్ని కూడా మనం ముందుగా పెట్టుకున్నాం కదా, ఈ లిక్విడ్ ఈ యొక్క గోధుమ పిండి ఈ మిశ్రమం మొత్తంలో కూడా వేసుకొని, అలాగే ఇందులో వైట్ వెనిగర్ ఉంటుంది కదండి, కొంచెం వైట్ వెనిగర్ని వేసుకొని, అలాగే వాటర్ కూడా ఒక వన్ కప్పు లేదా ఇలా వన్ గ్లాస్ వరకు కూడా వాటర్ వేసుకొని ఒక బ్రష్ తీసుకొని ఈ లిక్విడ్ మొత్తం కూడా కలిసేటట్టుగా ఆ గోధుమ పిండి అనేది మరి ఉండలు ఉండలుగా లేకుండా ఒక పౌడర్ లాగా మొత్తం కూడా ఈ వాటర్లో కలిసిపోవాలన్నమాట. సో ఫైనల్లీ మనకి ఇలా లిక్విడ్ అనేది రెడీ అవుతుంది. ఇలా అయిన ఈ లిక్విడ్ని మనం వాష్రూమ్స్ అనేవి రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కానీ క్లీనింగ్ అయితే అస్సలు చేయం కదా. సో క్లీనింగ్కి మనం హార్పిక్ లాంటివి యూజ్ చేస్తూ ఉంటాము, బట్ అవి ఎన్ని రోజులు కూడా రావండి. సో మనం ఇంట్లోనే ఇలాగా హోమ్ మేడ్గా ఎలాంటి కెమికల్స్ కూడా లేకుండా ఇలా లిక్విడ్ని ప్రిపేర్ చేసుకొని వాష్రూమ్ని చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న లిక్విడ్ని కొంచెం వేసుకొని ఇలా బ్రష్ తోటి కనుక క్లీన్ చేసుకుంటే మనకి ఆ పైన ఏదైనా గారగా పట్టిన మురికి ఉంటుంది కదా నల్లగా, సో ఆ మురికి పసుపుగా ఉన్న మురికి అంతా కూడా మనకి పోయి మనకి వాష్రూమ్ అనేది నీట్గా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. అన్నీ కూడా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే కదండి, మనం పైసా ఖర్చు లేకుండానే వాష్రూమ్ కూడా చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇలాంటి చిన్న చిన్న tips మనం రోజు చేసుకునే పని అనేది ఈజీ అవుతుంది. అలాగే మన టైము మనీ రెండింటిని కూడా సేవ్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్ అండి. మనము ఫ్రిడ్జ్ అనేది ఎక్కువగా వాడుతూ ఉంటాము. అంటే ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ అవి పాడైపోకుండా కుళ్ళిపోకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి అంటే మాత్రం మనం ఫ్రిడ్జ్లోనే పెడుతూ ఉంటాము. ముఖ్యంగా టమాటాలు, పచ్చిమిర్చి, అల్లము, సో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా మనకి kitchen కి అంటే వంటకి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా మనము ఎక్కువగా ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఒకవైపు వంట చేసుకుంటూ మరొక వైపు పచ్చిమిర్చి కావాలి లేదా అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలి అనేది మనం ఫ్రిడ్జ్ డోర్ మాటి మాటికి తీస్తూ ఉంటాము. టమాటాలు కానీ ఉల్లిపాయలు కానీ ఇలా తీసుకునేటప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనం తడి చేతితోటే వచ్చేసి ఆ ఫ్రిడ్జ్ డోర్ తీసేయడం, మళ్ళీ ఆ ఫ్రిడ్జ్ డోర్ క్లోజ్ చేసేయడం లాంటివి చేస్తూ ఉంటాము. ఇలా మనము తీయడం వల్ల ఏంటి అంటే మన చేతికి ఉన్న వాటర్ డ్రాప్స్ కానీ వాటర్ కానీ ఆ ఫ్రిడ్జ్కి, అలాగే ఆ ఫ్రిడ్జ్ యొక్క ఆ డోర్కి హ్యాండిల్ ఉంటుంది కదా, సో ఆ హ్యాండిల్కి అంటడం లాంటివి జరుగుతూ ఉంటాయండి. అది కూడా మనకి పనే కదా, మళ్ళీ దీన్ని మనం క్లీన్ చేసుకోవాలి. సో అలా అంటకుండా ఉండాలి అంటే ఈ సింపుల్ టిప్ అనేది ఒకసారి ట్రై చేసి చూడండి. ఫ్రిడ్జ్ డోర్కి హ్యాండిల్ ఉంటుంది కదా, ఈ హ్యాండిల్కి నాప్కిన్ కానీ అంటే ఏదైనా చిన్న కర్చీఫ్ ఉంటే కర్చీఫ్ కానీ లేదా కాటన్ క్లాత్ ఏదైనా ఉన్నా సరే, పనికిరాని కాటన్ క్లాత్ ఉన్నా సరే ఆ కాటన్ క్లాత్ని ఈ విధంగా హ్యాండిల్కి పెట్టుకొని చక్కగా మీరు ఎప్పుడైనా సరే ఫ్రిడ్జ్ డోర్ తీసే ముందు చేతులకు ఏమైనా పిండి ఉన్నా తడి ఉన్నా సరే చక్కగా మనం ఈ క్లాత్కి తుడిచేయవచ్చు. చూసారు కదండి ఈరోజు tips అయితే ఇవని. ఈ tips అన్నింటిలో మీకు ఏది యూస్ఫుల్గా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.